దేవమ్మ మహదేవ్ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. దేవమ్మ అయితే మహదేవ్తో ఇలా అంటూ ఉంటుంది. ఏమయ్యా, రేపు కోర్టుకు వెళ్లకుండా ఆ సత్యని నీ చిన్న కొడుకు కానీ ఆపాడే అనుకో, నీ చిన్న కొడుక్కి నీ మీద ప్రేమ ఉన్నట్టు. ఒకవేళ వాడు కానీ ఆపలేకపోతే నీ మీద ప్రేమ తక్కువైనట్టుగా, నీ మీద ప్రేమ లేనన్నట్టుగే అని చెప్పి దేవమ్మ మహదేవ్తో అంటూ ఉంటుంది. ఇక ఈ మాటలన్నీ కూడా కిటికీలోంచి క్రిష్ అయితే విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో మహదేవ్ ఇలా అంటూ ఉంటాడు. నా కొడుకు నా మాటే వింటాడు, ఎందుకు వినడు? నా కొడుకు నేను చెప్తాను, కోర్టుకు వెళ్లకుండా ఎలాగైనా సరే ఆపమని నా చిన్నతో నేను చెప్పుకుంటానని చెప్పి మహదేవ దేవమ్మతో అంటూ ఉంటాడు. ఇంతలో సత్య క్రో కోర్టుకు వెళ్తూ ఉంటే క్రిష్ అయితే రా క్రిష్ వెళ్ళి వద్దామని చెప్పి సత్య అంటూ ఉంటుంది. దాంతో క్రిష్ అయితే ఏంటి సత్య కోర్టుకా, వద్దు నేను రాను, నువ్వు కూడా వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పి క్రిష్ అంటూ ఉంటాడు. దాంతో సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి అలా అంటారేంటి, నే మీరు రాకపోతే రాకపోయారు, నన్ను వెళ్ళొద్దంటారేంటి, నేనెందుకు వెళ్ళను, వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో క్రిష్ అయితే వద్దు సత్య అంటాడు. అయినా సరే సత్య పక్కకు తిరిగి నేను వెళ్తాను, మీకు నచ్చితే రండి లేకపోతే లేదు అని చెప్పి సత్య అయితే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. అది చూసి క్రిష్ అయితే అది కాదు సత్య, ఒక్కసారి నేను చెప్పేది విను, నువ్వు ఇప్పుడు బయటకు వెళ్ళడం వల్లే కదా ఇంట్లో ఈ రాద్ధాంతం అంతా జరుగుతుంది, నువ్వు ఈ ఒక్కరోజు వెళ్ళకుండా ఆగు, ఈ రాద్ధాంతాలన్నీ ఆగిపోతాయి కదా, నా నా మాట విను ప్లీజ్ అని చెప్పి క్రిష్ అయితే సత్యతో అంటూ ఉంటాడు. ఆ మాటలు విని సత్య అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకు ఈయన ఇలా మాట్లాడుతున్నారు, నన్ను కోర్టుకి ఎందుకు వెళ్ళొద్దంటున్నారు అని చెప్పి సత్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో హర్ష అయితే సత్యకు కాల్ చేసి ఏంటి నువ్వు బయలుదేరిపోయావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదన్నయ్య, నాకు ఇంట్లో పరిస్థితుల వల్ల అవటం లేదు, నేను రావటం లేదు, నువ్వే వెళ్ళు అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని హర్ష అయితే ఏంటి సత్య, నాన్నకి నాన్న కోసం కోర్టుకు రాలేవా అని చెప్పి అంటూ ఉంటాడు. లేదన్నయ్య, నేనైతే మాత్రం ఇప్పుడు రాలేను, నువ్వే వెళ్ళు అన్నయ్య, ఇంకేమీ అనుకోకు అని చెప్పి అయితే సత్య ఫోన్ని పెట్టేస్తుంది. ఫోన్ని పెట్టేశాక సత్య అయితే చాలా బాధపడిపోతూ ఉంటుంది. అది చూసి క్రిష్ కూడా బాధపడుతూ ఉంటాడు. ఇదంతా చూసి మహదేవ్ అయితే నా కొడుకు నా కొడుకు అని నిరూపించుకున్నాడు, ఏమనుకుంటున్నావు అని చెప్పి మహదేవ్ అయితే విర్రవీగుతూ నవ్వుతూ ఉంటాడు. ఇక క్రిష్ అయితే సత్యం చూస్తూ ఏం చేయలేక అలా మౌనంగా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.